హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back my channel housewife Suji and blogs అండి. ఈరోజు సరికొత్త వంటతో ముందుకు వచ్చానన్నమాట. రెస్టారెంట్ స్టైల్లోని మనం రెస్టారెంట్లో తింటూ ఉంటాం కదండి, బీట్రూట్ శనగపప్పు ఫ్రై అనమాట. చాలా ఈజీ అనమాట ప్రాసెస్. ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. చాలా టేస్టీగా ఉందన్నమాట. బీట్రూట్ ఇలాగా తొక్క తీసి పెట్టేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నానండి. అంత పెద్దగా కాదు, చిన్నగా కాదు, మీడియం సైజులో కట్ చేసి పెట్టేసుకోండి. బీట్రూట్ మామూలుగా ఫ్రై చేస్తే తినరు కదండి, ఇలాగా పెసరపప్పు వేసి ఫ్రై చేస్తే చాలా టేస్టీగా ఉన్నదండి. రెస్టారెంట్లో కూడా ఇలాగ చేస్తారట. నేను చా తెలుసుకొని చేశానండి, చాలా బాగా కుదిరిందనమాట. ముక్కలు కట్ చేసి పెట్టాను. ఒక గంట సేపు పెసరపప్పు నానబెట్టి పెట్టుకున్నానండి. ఈ రెండు కలిపి బౌల్లో వేసుకొని బాయిల్ చేద్దాం. వాటర్ తక్కువ వేయాలండి, ఎక్కువ వేయకూడదు అనమాట. అవి నీళ్ళు వా వాటర్ వేస్ట్ చేయకుండా ఒక్కప్పుడే వాటర్ తోటే ఉడకబెట్టేసుకోవాలన్నమాట. ఇంకా ఉడకబెట్టేద్దామండి. ఒక్కప్పుడే వేసాను కదా, ఆ నీళ్ళు అయిపోయే వరకు బాయిల్ చేసేసుకుందాం. మధ్య మధ్యన కలుపుతూ ఉడికిందో లేదో చూసేసుకుందాం. కొంచెం సాల్ట్ కూడా వేసి కలిపి పెట్టేసుకొని వాటర్ బాయిల్ అయ్యే వరకు ఉంచుదాం. అందులోకి మసాలాకి పచ్చి కొబ్బరి, వెల్లుల్లి, పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క వేసి గ్రైండ్ చేసేసుకుందాం అండి. ఇది లాస్ట్లో ఫ్రై అయిన తర్వాత మసాలా వేసుకుందాం అనమాట. ఇంకా బాయిల్ అయిందో లేదో చూద్దామా. వాటర్ అంతా అయిపోయే వరకు ఉడకబెట్టేసుకుంటే సరిపోతుంది. పప్పు ఉడికిందో లేదో చూస్తున్నాను, ఉడికిందండి. ఇంకా వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉంచేసుకొని ఆయిల్ ఆయిల్ వేసుకొని పోపు పెట్టుకుందాం. ఈ ముక్కలు ఉడికినాయి కదా, అందుకే ఆయిల్ తక్కువ పడుతుందండి. రెండు స్పూన్లు ఆయిల్ వేసాను అనమాట. పోపు వేపేసుకున్నాక ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. పోపు వేగిన తర్వాత ఆనియన్స్ వేసేసుకుంటాను. చాలా ఈజీగా రెస్టారెంట్ స్టైల్లోనే బీట్రూట్ పెసరపప్పు ఇలాగ ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట.
ఇంకా పోపు ఫ్రై అయిపోయిందండి. ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసుకొని ఫ్రై చేసేసుకుంటాను. కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ నొక్కిన తర్వాత ఆల్ అన్ ఆప్షన్ వస్తుందండి. ఆల్ అన్ ఆప్షన్ కూడా నొక్కితేనే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు చేరుతుందండి. లైక్ చేయండి, నా వీడియోని కొంత చాలామందికి రీచ్ అవుతుందండి. కొంచెం ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా ఫ్రై దగ్గర పడింది కదా, మనం మిక్సీ ఆడపెట్టుకున్న మసాలా ఉంది కదండి, అది వేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. అయి అయిపోయిందండి. ఎంతో ఈజీగా మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసేసుకోవచ్చు అనమాట. ఉంటానండి, బాయ్ అండి.